కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సోమారపు రాజీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సతీష్ బాబు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలన్నారు. భవిష్యత్తులో మరెన్నో పదవులు అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి Rajeshwar Reddy, single window chairman Billa Venkatareddy, మాజీ సర్పంచులు కైత రాములు, బొడిగె పద్మజ, కొమరయ్య, బత్తుల కొమరయ్య, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒడితల సతీష్ కుమార్ గారి జన్మదినం సైదాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో
ఏ రానా, ఇటు ఉండు ఉండు, నేను పోతాను.
కార్యకర్తల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు మరిన్ని జన్మదినాలు జరిపించుకొని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో వర్ధిల్లాలని చెప్పని కోరుకుంటూ భగవంతుడు వారికి మరింత ముందుకు వెళ్ళాలని చెప్పని కోరుకుంటూ.